వీడి పేరేంటంటే మౌలానా అబ్దుల్ అజీజ్. ఈ మధ్యకాలంలో మీకు తెలుసుగా ఎవరో ఏంటో, భారత్లో ఒకప్పుడు ఉగ్రవాదం చేసిన వాళ్ళను, భారత్ మీద ఉగ్రవాదం చేయాలని చేసిన వాళ్ళను, భారత్లోని ప్రజలను హింస పెట్టాలి అనుకునే వాళ్ళను వరుసగా లేపడేస్తారు పాకిస్తాన్లో. ఎవరు చేస్తుండ్రు ఏం చేస్తుండ్రో తెలియదు, కానీ భారతదేశం అంతా వాళ్ళకు రుణపడి ఉంటుంది. అలా లేపేసిన వాళ్ళకు ఖచ్చితంగా ఇలాంటి నా కొడుకులకు భూమి మీద బతికే అర్హత ఉందా? ప్రాణాలను తీసేస్తూ బాంబులు పెట్టేస్తూ గొప్పగా ఏదో సాధించినట్టు విర్రవీగి మాట్లాడుతుంటే వీళ్ళకు కింద నుంచి పలికే పదాలు మళ్ళీ నేను చెప్తే కొంతమందికి ఒళ్ళు గాలిపోతుంది, మండిపోతుంది. అందుకే అది పెద్దగా మాట్లాడదలుచుకోలేదు. మండేటోడికి బర్ణలిస్తా, నా మాటల్ని మాత్రం ఆపను. ఇక ఈ ఎదవ ఎవడో అర్థమైపోయిందిగా, జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థకు చెందిన మౌలానా అబ్దుల్ అజీజ్. వీడిని పాకిస్తాన్ బహవల్పూర్లోని సోమవారం అనుమానాస్పదంగా మృతి చెందాడు. ఎవరు చంపారో తెలియదు. ఇటీవల ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ బహవల్పూర్లోని జైషే మహమ్మద్ కార్యాలయంపై దాడి జరిగింది. ఆ దాడి టైంలో వీడు రెచ్చిపోయి మాట్లాడిండు, ఏమైందో ఏమో తెలియదు. సడన్గా సోమవారం వీడు చచ్చిండు అనే వార్త. చచ్చిన దానికి సంబంధించి ఇగో ఏడబోయింది అది, ఇగో గీ ఫోటో కూడా పాపం తెల్లగా గప్పేసి చూపిస్తారు.